స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ఇళయరాజా కూతురు భవతారిణి మరణం అందరినీ షాకు గురిచేసింది. ఈ భవతారిణి మన తెలుగులో రెండు మంచి పాటలు పాడారు. ఒకటి అనుమానాస్పదం సినిమాలో రేలా రేలా సాంగ్, రెండవది గుండెల్లో గోదావరి సినిమాలో నీతో నేను నాతో కలిపింది గోదారి అంటూ స్వీట్ వాయిస్ తో పాడిన పాట భవతారిణిదే. ఇళయరాజా కూతురిగా తమిళ్లో ప్రేక్షకులకు సుపరిచితమే. చిన్నప్పుడే చిన్నపిల్లల పాటలకు కోరస్ పాడారామె. వాటిలో my dear కుట్టిచేతంతో పాటు అంజలి సినిమాలో అంజలి అంజలి అంటూ వచ్చే పాటలో కోరస్ గొంతు కూడా భవతారిణిదే. అయితే 1995లో ప్రభుదేవా హీరోగా నటించిన రాసయ్య సినిమాలో మస్తానా మస్తానా పాట పాడి గాయనిగా మారారు. తండ్రి సంగీత దర్శకత్వంలోనే పాడిన భవతారిణి గొప్ప గొంతు ఆ రోజే అందరికీ తెలిసింది. ఆ తర్వాత తన అన్నలైన సంగీత దర్శకులు కార్తీక్ రాజా, యువన్ శంకర్ రాజా సారథ్యంలో పాటలు పాడారు. ఆ తర్వాత హారిస్ జయరాజ్, దేవా మ్యూజిక్ డైరెక్షన్ లో కూడా పాటలు పాడి గుర్తింపు తెచ్చుకున్నారు. కానీ తెలుగులో మాత్రం రెండే పాటలు పాడారు. అందులో పెద్దవంశీ తనకు ఇళయరాజాతో ఉన్న క్లోజ్నెస్ కారణంగా భవతారిణితో పాడించారు. ఇటు లక్ష్మీ మంచుతో స్నేహం కారణంగా గుండెల్లో గోదావరి సినిమాలో పాడారు. ఇవే తెలుగులో ఆమె పాటలు. కానీ ఆమె సంగీత దర్శకురాలుగా కూడా మంచి పేరు తెచ్చుకున్నారు. 2002లో మిత్రు my friend అనే సినిమా వచ్చింది. ఇది ఇంగ్లీష్ మూవీ. దీనికి డైరెక్టర్ నటి రేవతి. ఈ సినిమాకి సంగీత దర్శకత్వం వహించారు. ఆ తర్వాత అవునా అనే తెలుగు సినిమాకు కూడా సంగీతం అందించారు భవతారిణి. దిగ్గజ సంగీత దర్శకుడు ఇళయరాజా తన ముగ్గురు పిల్లలకు సంగీత పాఠాలు నేర్పించారు. అందులో కూతురికైతే దగ్గరుండి మరి చిన్నప్పటి నుంచే పాటలు పాడించడం నేర్పించారు. ఆనాటి ఫోటోలను కూడా ఎమోషనల్ గా సోషల్ మీడియాతో పంచుకున్నారు ఇళయరాజా. దాదాపు 10 సినిమాలకు సంగీత దర్శకత్వం వహించిన భవతారణికి తమిళం, ఇంగ్లీష్ తో పాటు తెలుగు, హిందీపై కూడా పట్టుంది. సల్మాన్ ఖాన్ ఫిర్ మిలేంగే మూవీలో 2 పాటలకు భవతారిణి సంగీతం అందించారు. ఆ తర్వాత అమితాబ్ బచ్చన్ మూవీ పాలో గుంసుం అనే సూపర్ పాట పాడారు. చాలా క్యూట్ అండ్ స్వీట్ వాయిస్ తో ఉండే పాటలను ఎంచుకునేవారు భవతారిణి. కానీ గత కొన్నాళ్లుగా క్యాన్సర్ తో బాధపడుతున్నారు ఆమె. ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా తగ్గలేదు. స్టేజ్ 4 కు చేరుకుంది. ఆ తర్వాత ఆమె భర్త ఆర్ శబరిరాజుతో కలిసి శ్రీలంక వెళ్లారు. అక్కడ ఆయుర్వేదిక్ వైద్యం మంచి ఫలితాన్ని ఇస్తుంది అని తెలియగానే వెళ్లారు. అంతేకాదు, జనవరి 27, 28న ఇళయరాజా కొలంబోలో ఓ మ్యూజిక్ కన్సర్ట్ కూడా కండక్ట్ చేస్తున్నారు. దీనికి కొడుకులు కార్తీక్ రాజా, యువన్ శంకర్ రాజా కూడా ముందే వెళ్లారు. కానీ ఈలోపే హఠాత్తుగా భవతారిణి చనిపోవడం వారిని కొంగదీసింది. మధ్యలో కోలుకున్నట్లే కనిపించిన ఆ తర్వాత భవతారిణి క్యాన్సర్ తీవ్రమైంది. అయితే రష్యా సాంస్కృతిక శాఖ కూడా భవతారిణి మృతిపై దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది.
రష్యా డాన్సర్లు, ఇతర టూరిస్టులతో ఆమెకు మంచి సంబంధాలున్నాయి. అంతేకాదు, తమిళనాడు రష్యా కల్చరల్ అసోసియేషన్కు, తమిళనాడు అసోసియేషన్కు వారధిగా ఉన్నారు ఆమె. అంతెందుకు, రష్యా డాన్సర్లు జీవనోపాధి కోసం చెన్నై వచ్చారు. మన హైదరాబాద్లో కూడా ఉన్నారు. బిగ్ బాస్ లో నాగార్జునతో పాటు డాన్స్ చేసింది కూడా వారే. వీళ్ళందరికీ ఆమె వెన్నుదన్నుగా ఉండేవారు. ఎలాంటి సమస్య వచ్చినా పరిష్కరించి తానున్నానంటూ సాయం చేసేవారు. అలాంటి భవతారిణి చనిపోవడంతో రష్యా స్థానిక టూరిస్టులు, డాన్సర్లు కూడా కన్నీటి పర్యంతమయ్యారు. Indo Russian cultural and friendship society ఆమె ఆత్మహత్యకు శాంతి చేకూరాలని ఆశిస్తూ ఓ ప్రకటన చేసింది. చాలా జోవియల్ గా ఉండే భవతారిణి మరణం అందరినీ కొంగదీసింది. ఫారెన్ టూర్స్ కి ఇళయరాజా వెళ్లాలంటే అంతా తానే చూసుకునేవారు ఆమె. అందుకేనేమో నా ప్రాణమే మిగిలింది, అన్నీ వెళ్లిపోయాయంటూ ఇళయరాజా తన కూతురు ఫోటోను షేర్ చేసి ఎమోషనల్ అయ్యారు. ఇటు తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ సైతం భవతారిణి మృతికి సంతాపం ప్రకటించారు. మంచి సంగీత దర్శకురాలు, సింగర్ ను తమిళ ప్రజలు కోల్పోయారు. వారి కుటుంబానికి మనోధైర్యం కలగాలని ఆశిస్తూ ఇళయరాజాను ఓదార్చారు సీఎం. భవతారిణి భర్త శబరిరాజు ఒక అడ్వర్టైజింగ్ కంపెనీ ఎడిటర్ గా పనిచేస్తున్నారు. భవతారిణి మృతిపై సూపర్ స్టార్ రజనీకాంత్, కమల్ హాసన్ సహా సినిమా ప్రముఖులంతా కూడా సంతాపం తెలియజేశారు. మరి భవతారిణి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel.